జగ్గంపేట నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదాలతో అత్యధిక మెజార్టీతో గెలుపొందుతానని జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర అన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు శనివారం నియోజకవర్గంలోని కిర్లంపూడి మండలంలో సింహాద్రిపురం, కిర్లంపూడి, జగపతి నగరం పలు గ్రామాలలో పాఠంశెట్టి సూర్యచంద్ర, శ్రీదేవి దంపతులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠంశెట్టి సూర్యచంద్ర ప్రచార రథంపై తన మద్దతుదారులతో, అభిమానులతో గ్రామాలలో జోరుగా ప్రచారం నిర్వహించారు. మే 13 సోమవారం జరగనున్న ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా గాజుల గుర్తుపై పోటీ చేస్తున్నట్లు తెలిపారు. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ చేతి గాజుల గుర్తుపై ఓటు వేసి ఒక సాధారణ వ్యక్తిని అసెంబ్లీకి పంపించాలని కోరారు. గత 5 సంవత్సరాలుగా తాను నిత్యం ప్రజల మధ్యనే ఉంటున్నానని, రేపు గెలిచిన తర్వాత కూడా ప్రజలతోనే మమేకమవుతూ అధికారులను నేరుగా మీ గ్రామాలలో తన వెంట పర్యటించేలా చేస్తానన్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన వెంటనే గ్రామంలోని పూర్తి వసతులు, మౌలిక సదుపాయాలు కల్పించి అత్యధిక అభివృద్ధిని అందజేస్తానని హామీ ఇచ్చారు. కావున జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు.
సంవత్సరాలు అయిందమ్మా. మన రాంకోల్లోనే ఎన్నోసార్లు పడుకున్నామమ్మా, ఎన్నోసార్లు పడుకున్నాం అమ్మ. నేను మీలాంటి సామాన్యుణ్ణి, నాలాంటి ఎమ్మెల్యే అయితే అన్నయ్య మాకి పని చేయి, తమ్ముడు మాకి పని చేయని చెయ్యట్టుకుని తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ పని చేయించుకునే చనువు స్వతంత్రం మీ అందరికీ ఉంటుందమ్మా. పెద్దోళ్ళు ఎమ్మెల్యే గెలిస్తే ఊరికి ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు బాగుపడతారమ్మా. నాలాంటి గాజులు గుర్తు ఒక్క అవకాశం వేయండి అమ్మా. ఒకే ఒక్క ఓటు అడుగుతున్నాను ప్రతి ఒక్కరికి. మీకు 2 ఓట్లు ఇస్తారు, ఒక్క ఓటు వేయండి అమ్మా చాలు. గాజులు గుర్తుకి ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మా. ఇంకా చాలా గ్రామాలు తిరగాలమ్మా, వెళ్ళొస్తానమ్మా. మర్చిపోవద్దండి అమ్మ, మర్చిపోవద్దు, తమ్ముడు మర్చిపోవద్దు. ఒక్క అవకాశం మీ ఇంట్లో మీ బిడ్డ అన్న తమ్ముడు గెలిచినట్టే నా గెలుపు కాదు, ఇది ప్రతి సామాన్యుడి గెలుపు. అలాగే మర్చిపోవద్దండి. ఒక్క నేను నిరూపిస్తాను, ఒక అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాను నేను. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే రాత్రి పగలు ఒక రోజు మన గ్రామంలో ఉంటే సమస్యలు ఏమన్నా ఉంటాయో మీరు ఆలోచించండి. ఇప్పుడు దాకా ఉన్న ఎమ్మెల్యే ఎప్పుడన్నా ఒక్క రోజన్నా రాత్రులు పల్లె నిద్ర చేశారా మీరు ఆలోచించండి. అంటే నేను అనేది ప్రజలకు అందుబాటులో ఉంటే అందరూ వచ్చి కష్ట సుఖాలు చెప్పుకుంటారు. ఎమ్మెల్యే అక్కడ ఉంటే అక్కడ అందరూ ఆఫీసర్లు ఉంటారు, అన్ని పనులు అవుతాయి. ఏనాడైనా వీధులంతా ఎమ్మెల్యే ఆఫీసర్లు వేసుకుని తిరిగిన సందర్భం ఇప్పటి వరకు ఎప్పుడైనా చూసారా మీరు ఆలోచించండి. రేపు చూస్తారు మీ అన్న తమ్ముడు మీ బిడ్డ సూర్యచంద్ర ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రోడ్లంతా అలా నడుస్తూనే ఉంటాను, నాతో పాటు అధికారులు తిరుగుతారు. ప్రతి పని అక్కడికక్కడే నిజమైన ప్రజల వద్దకు పరిపాలన ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఒక ఎమ్మెల్యే రాత్రి పగలు ఉంటే సమస్యలు ఉండవు. ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? తిన్నంగా నాయకుడి ఇంటికాడ వస్తారు, మళ్ళీ అట్నే వెళ్ళిపోతారు. ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో తెలియదు, అది కూడా సంవత్సరానికి ఒకసారి. కానీ నేను అలా ఉండదు, రాత్రి పగలు ప్రజల్లోనే ఉంటాను. ఒక్క ఓటు వేయండి. గాజులు, అక్క చేతి గాజులు, చెల్లెమ్మ చేతి గాజులు, అన్నయ్య వదినమ్మ చేతి గాజులు మన గుర్తు మర్చిపోవద్దు. ఒక్క అవకాశం ఇవ్వండి. వెళ్ళొస్తానమ్మా, ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. పని మొదలెట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి, వెళ్ళొస్తానండి.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎన్నికల్లో ఎల్లుండు జరిగే పోలింగ్లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలారా, ఒక్క అవకాశం ఇవ్వండి. మీ ఇంట్లో అన్న తమ్ముడు బిడ్డలాగా ఉంటాను. మన అక్క చెల్లెమ్మలు ధరించే చేతి గాజులు మన గుర్తు. ఒక్క అవకాశం ఇవ్వండి. జగ్గంపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు కుటుంబ పాలన జరిగింది. కుటుంబ పాలన అంటే ఒకరు గెలిస్తే మరొకరు ఓడిపోవడం, మరొకరు గెలిస్తే మరొకరు ఓడిపోవడం. ఆ రెండు కుటుంబాల్లోనే ఉన్నాయి. ఆ రెండు కుటుంబాలు కూడా ఎన్నో పార్టీలు మారి గత ఇంచుమించు 40-50 సంవత్సరాల నుంచి కూడా కుటుంబ పాలన జరుగుతూ ఉంది. ఒక సామాన్యుడినైన నేను జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి సమస్య పరిష్కరించాలని గత 5 సంవత్సరాల నుంచి ఇంటికి దూరంగా ప్రజలకు దగ్గరగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంచుమించు ఈ రోజుతో ప్రచారం ముగుస్తూ ఉంది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీకు ఇచ్చే బ్యాలెట్లో పోటీ చేసే నాయకులందరినీ కూడా ఒకసారి మీరు గమనించండి. ఎవరికి ఓటేస్తే మనకు అండగా ఉంటారు, ఎవరికి ఓటేస్తే మనకు తోడుగా ఉంటారు, ఎవరికి ఓటేస్తే అవినీతి లేకుండా చేస్తారు, ఎవరికి ఓటేస్తే మరి గ్రామంలో నిజమైన ప్రజా పరిపాలన జరుగుద్ది అనేది ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు ఓటు వేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు విపరీతంగా మద్యం డబ్బు పంచుతూ ఉన్నారు. మరి ఇవాళ సుమారు జగ్గంపేట నియోజకవర్గంలో 100 కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది ఒక్కొక్క పార్టీ, ప్రధాన పార్టీలు. మరి 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు దోచుకునే పనిలోనే ఉంటారు. రేపు పొద్దున గెలిచిన తర్వాత ప్రజా సమస్యలు పట్టుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఒక అవకాశం ఇవ్వండి. కోట్లు పంచలేదు అని సూర్యచంద్రకు ఓటేయడం మానేస్తే 5 సంవత్సరాలు మళ్ళీ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు అలా ఉండిపోయి మన ఏలేరు ప్రాజెక్టు సుమారు 250 కోట్లు మంజూరయ్యి మరి వాళ్ళ నీరు అక్కడ ప్రాజెక్టుకి పని జరగని పరిస్థితి, 250 కోట్లు. ఇప్పుడు పోటీలో ఉన్న ప్రధాన పార్టీలో ఉన్న నాయకులు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీగా, మంత్రులుగా నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు సర్వీస్ చేయడం జరిగింది. కానీ ఏలేరు ప్రాజెక్టును పట్టించుకున్న పరిస్థితి లేదు. అదే రకంగా పుష్కర ఎత్తిపోతల పథకం, ఆ పైప్ లైన్ పగిలిపోయి పైప్ లైన్ మార్చాలని గత 8 సంవత్సరాల నుంచి కూడా అధికారులు చెప్తా ఉన్నా సరే పట్టించుకోని దౌర్భాగ్య పరిస్థితి. ఆ పైప్ లైన్ పగిలిపోయిన పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా, ఎంపీగా ఇప్పుడు పోటీలో ఉన్న నాయకులే ఉన్నారు. ఇవాళ 32,000 ఎకరాలు ఈ సంవత్సరం ఎండిపోయిందంటే ఆ పాపంలో వీరికి కూడా భాగం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక అవకాశం ఇవ్వండి. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తాగునీరు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎకరాకి 2 పంటలు సాగునీరు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను. మరి జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి మండల కేంద్రాల్లో మరి 100 పడకల హాస్పిటల్తో పాటు ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా విద్య, వైద్యం ఉచితంగా ఏర్పాటు అయ్యే విధంగా 4 మండల కేంద్రాల్లో డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి గ్రామంలో కూడా మరి పార్కు ఏర్పాటు చేయడంతో పాటు లైబ్రరీ ఏర్పాటు చేయడంతో పాటు మరి కోచింగ్, ఫ్రీ కోచింగ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి ఫ్రీ కోచింగ్ సెంటర్ ఏర్పాటుతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నియోజకవర్గ.